ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు అడిగింది ఏంటంటే, గురువుగారు మా ఇంట్లో మాకు ఎప్పుడు కలిసి రావడం లేదని బాధ కలుగుతుంది, మేము ఏ పని చేసినా మాకు ఇబ్బంది అవుతుంది, ఆర్థికంగాను మానసికంగాను అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నాము. ఏదైనా ఈ నవరాత్రుల్లో వంద పర్సెంట్ సమస్య నుంచి బయటపడే మార్గం ఏదైనా ఉంటే చెప్పండి అని చాలామంది అడిగారు. మీకు నేను ఈరోజు వంద పర్సెంట్ మీరు సమస్యల నుండి బయటపడే ఒక తాంత్రిక ఉపాయం చెప్తాను. ఎలా చేయాలో కూడా మీకు చేసి చూపిస్తాను. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు తొంభై పర్సెంట్ అంటే మీకు నిజంగా అది సమస్య, మానసిక సమస్య, లేకపోతే వాస్తు నుంచి వచ్చినదా, జాతక దోషం వల్ల వచ్చిందా, ఇలాంటి ఏదైనా మీరు భావనలో ఉన్నా సరే అది తొలగిపోతుంది. ఈ ఉపాయాన్ని ఇరవై ఒక్క రోజులు చేయాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు నేను చేసి చూపిస్తాను. ఆ విధంగా ప్రయత్నించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది అడుగుతున్నారు గురువుగారు మీతో మాట్లాడాలని. మన వీడియో డిస్క్రిప్షన్లో మన అపాయింట్మెంట్ నెంబర్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎవరైనా సరే వీడియోలు రాని వారు మన కింద లింకులో డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా ఇచ్చాను, దాంట్లో జాయిన్ కావచ్చు. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఇది ఎలా చేయాలో మీకు చూపిస్తాను, ఆ విధంగా ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఈ వీడియోని మీరు ఎలా చూస్తున్నారో నేను చెప్పిన విధానాన్ని యాజ్ టీజ్గా అలాగే పాటించండి. ఈ ఉపాయం అనేది చాలా శక్తివంతమైంది. ఇది మన ఇంట్లో అద్దింట్లో అయినా సరే, సొంత ఇల్లు అయినా సరే మనం చేసుకోవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల మీరు ఎదుర్కొనే అనేక రకాల సమస్యలు, ఎనీ సమస్య ఖచ్చితంగా తొలగిపోతుంది. ఎన్ని రోజులు చేయాలి? ఇరవై ఒక్క రోజులు చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను, మీకు నేను చూపిస్తున్నాను. ఇది పచ్చకర్పూరం, ఇది పచ్చకర్పూరం. అలాగే ఒక పదకొండు మిరియాలు కావాలి, నేను చూపిస్తాను. చాలా ఈజీ, మీకు చూపించేస్తాను. ఆ విధంగా మీరు ప్రయత్నించండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు. ఇప్పుడు పదకొండు మిరియాలు చూడండి, నేను చూపిస్తాను. పదకొండు మిరియాలు. ఇంకా మిగతా పదార్థాలు కూడా చెప్తాను. ఇదిగోండి పదకొండు. నేను ముందు కర్పూరం వేశాను, అది కూడా పచ్చ కర్పూరం మాత్రమే వాడాలి. తర్వాత పదకొండు పువ్వు ఉన్న లవంగాలు, ఇలా పువ్వు ఉండాలి లవంగానికి.
ఇవి కూడా పదకొండు. ఇది ఎవరైనా చేయొచ్చు, మతము జాతి ఏమీ లేదు, ఎవరైనా చేయొచ్చు. ఇదిగోండి పదకొండు. తర్వాత ఏడు యాలకులు వేయాలి. ఏడు, ఇదిగోండి ఏడు యాలకులు. మీకు నేను చేసి ఎందుకు చూపిస్తున్నానంటే ఈ పరిహారం అనేది శక్తివంతమైంది, చాలా అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఏడు యాలకులు. తర్వాత దాల్చిన చెక్క, ఇది కూడా మీరు ఏడు ముక్కలు తీసుకోండి, చిన్న చిన్న ముక్కలు, ఎక్కువ అవసరం లేదు. నేను చూపిస్తాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఏడు ముక్కలు కూడా దీంట్లో వేశాను. ఇప్పుడు దీంతో పాటు నల్ల నువ్వులు, ఇవి కొద్దిగా, ఎక్కువ కూడా కాదు, కొద్దిగా. నేను చూపిస్తాను కూడా మీకు ఎన్ని వేయాలో చూడండి. కొద్దిగా నల్ల నువ్వులు కొద్దిగా. తర్వాత దీనిలో మనకి పొట్టు తీసిన ఆవాలు, తెల్ల ఆవాలు అంటాం కదా, ఇదిగోండి ఇది కూడా కొద్దిగా చూడండి, కొద్దిగా. కర్పూరం కూడా నేను కొంచెం ఎక్కువ వేసాను, అంత అవసరం లేదు, కొద్దిగా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, ఇప్పుడు చూడండి ఇవన్నీ దీంట్లో వేశాను. దీనిలో కర్పూరం కూడా వేశాను. దేశవాళీ కర్పూరి అంటే అంటే మనకి పచ్చ కర్పూరాన్ని ఇలా ఉంటుంది, ఇది కొంచెం ఖరీదైంది. ఇప్పుడు దీన్ని మనం మన ఇంటి లోపల వెలిగించాలి. ఇది వెలిగించిన తర్వాత అన్ని గదులు నేను వెలిగిస్తాను, ఇది నేను కూడా చేస్తాను. ఎటువంటి నకారాత్మకమైన స్థితి, గాలి, ధూళి, భూతము, ప్రేతము, పిశాచము ఇలాంటివి ఏది కూడా ఇంట్లో ఉన్న వెళ్ళిపోతాయి. ఇక్కడ ఒకటి మనకి ఇరవై ఒక్క రోజులు కూడా చేయొచ్చు. ఇరవై ఒక్క రోజులు చేస్తే కొంచెం ఖరీదైంది. దీనివల్ల లాభం ఏంటి? దీంట్లో ఉన్న మిరియాలు కానీ, లవంగాలు కానీ, అలాగే మనం వేసిన ఆవాలు కానీ కొంత సౌండ్ చేస్తాయి. ఇరవై ఒక్క రోజులు చేస్తే మన ఇంట్లో ఆ సౌండ్ ఆగిపోతుంది. ఎలా చేయాలి? ఇప్పుడు దీన్ని పట్టుకొని ఇలా పట్టుకొని మన ఇంటిలో అన్ని గదులు తిరగాలి. ఏ గదిలో అయితే కొన్ని ప్రాంతంలో మనకి నకారాత్మకమైన స్థితి ఉంటుందో ఆ ప్రాంతంలో ఎక్కువ సౌండ్ చేస్తాయి, అంటే పేలుతాయి టాప్ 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 అని. కొన్ని రోజులకి మీరు ఇరవై ఒక్క రోజులు కంటిన్యూ చేయాలి. ఇందులో నెలసరి ఉన్నా చేయవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. ఇంట్లో నెలసరి ఉన్నా చేయవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. కొన్ని రోజులకి ఈ సౌండ్ ఏదైతే వస్తుందో, అంటే ఆవాల సౌండ్ కానీ లవంగాల సౌండ్ కానీ, ఇది ఆటోమేటిక్గా ఆగిపోతుంది. మీ ఇంట్లో సౌండ్ ఏమీ రాలేదనుకోండి, అసలు మీరు వెలిగించిన తర్వాత నుండి మీ ఇంట్లో సౌండ్ రాలేదంటే మీ ఇంట్లో ఎటువంటి నకారాత్మకమైన స్థితి లేదని అర్థం. బాగా ఆ గదిలో ఆ పర్టికులర్ ప్లేస్లో బాగా పేలింది అనుకోండి, అంటే బాగా సౌండ్ చేశారనుకోండి, ఖచ్చితంగా మీ ఇంట్లో నెగిటివ్ ఉందని అర్థం. ఈ ఇలా ఈ ఏడు పదార్థాలను కనుక మనం ఇంట్లో కనుక వెలిగించినట్లయితే ఎటువంటి దుష్టశక్తి అయినా సరే ఇంటి నుంచి పారిపోతుంది. అలాగే భూతము, ప్రేతము, పిశాచము, డాకిని, శాకిని, యక్షిని శక్తులు కూడా, అంటే మన మీద నెగిటివ్గా పనిచేసే శక్తులు కూడా పారిపోతాయి. మన ఇంటి ఆవరణ స్వచ్ఛంగా మారిపోతుంది. మనం ఏం కోరుకుంటామో అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు అన్నీ కోరుకుంటాం, కానీ ఆరోగ్యాన్ని మర్చిపోతాం. ఆరోగ్యం దగ్గర నుండి పూర్వజన్మలో ఏదైనా తెలిసి కానీ తెలియక కానీ పాపాలు చేసి ఉన్న వాటి ప్రభావం కూడా ఇంటిలో ఉండకుండా వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను వెలిగించాను, మనం బాగా సౌండ్ రావడంలో అన్ని గదుల్లో కూడా ఇది మనం చెక్ చేసుకోవచ్చు. ప్రతి గదిలో బాత్రూమ్ లాంటివి వదిలేయవచ్చు. మనం ఇది పట్టుకుని తిరగాలి. ఇదిగోండి ఇలా ఇలా దొరుకుతుంది మట్టిది, లేదా మట్టి మూకుడి కానీ లేదా మట్టి ప్రమిదలో అయినా సరే మీరు చేసుకోవచ్చు. కానీ పట్టుకొని తిరగాలి, ప్లేట్లో పెట్టుకుని అయినా సరే, చిన్న ప్లేట్లో అయినా మీరు చేయొచ్చు. ఇది చాలా అద్భుతమైన ప్రయోగం. ఈ తంత్ర ప్రయోగము ప్రయత్నపూర్వకంగా చేయండి, అద్భుతమైన ఫలితాన్ని మీరు చూడగలుగుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి. అలాగే మీకు ఇది ఎప్పుడు చేయాలి గురువుగారు, ఎప్పుడు మొదలు పెట్టాలి? ఈ నవరాత్రి సమయంలో ఎప్పుడైనా మొదలు పెట్టవచ్చు. ఇది రోజుకు ఒక్కసారి వరుసగా ఇరవై ఒక్క రోజులు చేయండి. విశేషమైన ఫలితాన్ని, విశేషమైన శక్తిని మీరు పొందుతారు. ఇంట్లో ఎటువంటి నకారాత్మక శక్తి ఉన్నా వెళ్ళిపోతుంది. చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మా ఇంట్లో దెయ్యం ఉందండి, భూతం ఉందండి, ఇది వెలిగించండి, భూతము దెయ్యం కూడా పారిపోతుంది. మంత్రం ఏమీ లేదు దీంట్లో, ఓన్లీ తంత్రం మాత్రమే ఉంది. క్రియ పదార్థానికి ఉన్న చైతన్యాన్ని ప్రేరేపించడం వల్ల ఆ శక్తి ఆ మన ఇంటి మొత్తానికి వస్తుంది. చాలా అద్భుతమైన మంచి సువాసన కూడా ఉంటుంది. ఎందుకంటే సుగంధ ద్రవ్యాలు కాబట్టి ఇంట్లో కూడా ఎటువంటి ఉండదు. మీరు చూడండి, పొగ కూడా తక్కువ. కర్పూరము, పచ్చకర్పూరం మాత్రమే వాడాలి, మామూలు కర్పూరం వద్దు. ఇవి దొరకలేదు గురువుగారు, నేను పదార్థాలు దొరకలేదు గురువుగారు, మరి వేరే నాలుగు చేయొచ్చా? చేయకూడదు. ఈ ఏడు ఉండాల్సిందే. మరొకసారి చెప్తాను, ఏడు పదార్థాలు మనకి కర్పూరం కావాలి, పచ్చకర్పూరము, పదకొండు పువ్వు ఉన్న లవంగాలు కావాలి, పదకొండు మిరియాలు కావాలి, అలాగే ఏడు యాలకులు కావాలి, అలాగే నల్ల నువ్వులు కొద్దిగా, అలాగే ఆవాలు, పొట్టు తీసిన ఆవాలు, తెల్ల ఆవాలు అంటాం కదా అవి, దాల్చిన చెక్క చిన్న చిన్న ముక్కలు ఏడు. ఇవి మీరు ఖచ్చితంగా ఇవన్నీ ఉండాలి. ఇది రెగ్యులర్గా ఇరవై ఒక్క రోజు చేస్తే విశేషమైన ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుతారు. ప్రయత్నించేయండి, ఫలితం పొందండి. అమ్మవారి అనుగ్రహం చేత మీ కోరికలను నెరవేర మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ మరొక మారు ఈ నవరాత్రులు అద్భుతమైన ఫలితాన్ని ఇవ్వచ్చు. ఇది నవరాత్రుల తర్వాత కూడా చేయవచ్చు, ఎప్పుడైనా ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. ప్రయత్నించేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.